నిజంగా ఒక మహానుభావుడు పుడితే పూల వర్షం కురిసింది అంటాడు. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు మన కావలికి ఇచ్చిన కానుక. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే స్వర్గస్థులైతే, ఆమె కావలి ట్రంక్ రోడ్డు కారణం ఆమె అయితే, కాబట్టి ఆమె పేరుని నామకరణం చేస్తే బాగుంటుందని నేను సీఎం గారికి చెప్పినప్పుడు ఆయన చాలా మంచి గుడ్ డెసిషన్ కృష్ణారెడ్డి, తప్పకుండా పెడదామన్నాడు. ఇమీడియట్ కలెక్టర్కి పంపించారు. కలెక్టర్, ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఆర్ఎండ్పి అధికారులు అందరూ కూడా నివేదికలు ఇచ్చారు. ఎంత కిలోమీటర్ ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది రోడ్డు అని అన్నీ పంపించాం. ఈ రోజున దావోస్ నుంచి మనందరికీ ఒక కానుకగా, పుట్టినరోజు కానుక ఈ ట్రంక్ రోడ్డుని ఈ రోజు జీవో ఇచ్చారు. ఇందాకే ఒంటి గంటకి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది. ఇది రేపు నుంచి ఎంపీ రోడ్, గాంధీ రోడ్డు ఎలాగో ఉంటుందో అలా ఈ కావలిని ఎంపీ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ రోజున జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ పుట్టినరోజునే ఇచ్చి లోకేష్ ప్రోత్సహించిన లోకేష్ గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిని ఎప్పుడు కూడా ఈ రోజున వచ్చిన జీవో పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తున్నందుకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ గారు ఆరోగ్యంతో ఐశ్వర్యంతో మనందరినీ కాపాడుకుంటూ దినదినాభివృద్ధి చెంది ఇంత ఒటిడింత ఇంత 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 అంత అన్నట్టుగా మన ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఒడిసి పట్టుకుని మనందరి బిడ్డలకి జీవితానికి వెలుగులు నింపే విధంగా ఆయన ఎదగాలని మనసారా ఆయన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ, నాకంటే వయసులో చిన్నవాడు కాబట్టి రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మనం ఇప్పటి నుంచి ఆయన్ని మన డీపీల్లో కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అనే డీపీని పెట్టుకుందామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.